అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం atthesaru pachipulusu ready చేసుకుందాం. మహాశివరాత్రి రోజు మధ్యాహ్నం మేము భోజనంగా ఈ atthesaru pachipulusu బెల్లం నేతితో తింటామండి. రాత్రి అయితే మజ్జిగావళ్ళు వండుకుని ఉదయమే టిఫిన్గా తింటాం. మా ఊరి ఆచారం అండి ఇది. ఉదయం మజ్జిగావళ్ళు తింటాం, మధ్యాహ్నం atthesaru pachipulusu వేడి వేడి అత్తేసరిలో బెల్లం వేసుకుని నెయ్యి వేసుకుని తింటామండి. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా వేడి వేడి అత్తేసరిలో బెల్లం వేసుకుని తినటం వల్ల మనకి చక్కెర పొంగల్ తిన్నా అనుభూతి వస్తుందండి. ఇప్పుడు మనం atthesaru ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక దాక పెట్టుకుని అందులో ఒక గిద్ద గ్లాసు సాయి పెసరపప్పు వేసుకోవాలి. చూడండి, ఇదేంటి గిద్ద గ్లాస్ అంటేని ఈ సాయి పెసరపప్పుని ఎక్కడా పచ్చి లేకుండా కమ్మట వాసన వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. కలర్ కూడా మారి మంచి వాసన వస్తుందండి. అప్పుడే మనకి రెడీ అయినట్లు లెక్క. చూడండి, లైట్గా కలర్ కూడా మారింది కదా, మనకి పప్పు వేగిపోయిందండి. ఈసారి స్టవ్ కట్టేసుకుని ఇందులో ఒక సాళ్ళ బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యాన్ని పప్పుని కొంచెం చల్లారిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని తెచ్చుకున్న బియ్యం అండి ఇవి. ఇప్పుడు ఈ బియ్యంలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకోవాలి. మేము మా పల్లెటూరులో అయితే గ్లాసులు లెక్కనది పోసుకోమండి. చూడండి, బియ్యాన్ని సమానంగా చేసుకుని నేను ఎన్ని నీళ్ళు ఎలా పోస్తానో చూడండి. మా విలేజ్లో మేము ఇలాగే atthesaru ready చేసుకుంటాం. ఈ ఏళ్ళకి గునుపులు ఉన్నాయి కదండి, ఆ గునుపుల వరకు మనకి నీళ్ళు రావాలి. బియ్యాన్ని సమానంగా పెట్టుకుని బియ్యం పైన మన ఏళ్ళు పెట్టాలి. ఇంకా తక్కువ వచ్చేయండి నీళ్లు. కొన్ని నీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బియ్యం సమానంగా చేసుకుని ఆ బియ్యం పైన మన ఏళ్ళు పెట్టుకోవాలి. ఆ గునుపుల వరకు నీళ్లు ఉండాలి. కరెక్ట్గా ఉడుకుతుందండి, ఇంకేం చూసుకోని అవసరం లేదు, అన్ని నీళ్ళే పోయాలి. చూడండి, ఈ గ్లాస్తోనే కొలతండి. ఆ పెద్ద గ్లాస్ బియ్యానికి ఈ గిద్ద గ్లాస్ పెసరపప్పు అయితే మనకు atthesaru బాగుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఎలా ఉడికిందో చూద్దామండి. చూసారా, ఉడుకుపట్టి నీళ్ళన్నీ దగ్గరికి అయిపోతున్నాయి కదండి. ఇలా దగ్గరికి అయినప్పుడే ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని మంటను సిమ్లో పెట్టి పావు గంట అలా ఉంచేయాలండి. నీళ్ళన్నీ మగ్గిపోతాయి, మనకి మంచి పువ్వులా ఉడుకుతుందండి atthesaru. ఈసారి ఎలా ఉడికిందో చూపిస్తాను. చూసారా, ఆ ఏళ్ళు కొలతాయండి, మాకు గ్లాసులు కొలత ఉండదు. ఎంత పువ్వులా ఉడికిందో చూసారా. ఆ ఏళ్ళు గునుపుల వరకు రావాలండి నీళ్ళు. అలా వస్తే ఎన్ని బియ్యమైనా అదే లెక్కండి. బియ్యాన్ని సమానంగా చేసుకుని ఆ బియ్యంపై మన ఏళ్ళు పెట్టుకుని చూసుకోవాలి. చూడండి, ఒక మెతుకు తీసి చూసుకున్నామంటే ఎక్కడా పలుకు లేకుండా ఎంత బాగా ఉడికిందో కరెక్ట్గా ఉడుకుతుందండి. మా అమ్మాయి ఫోన్ చేసి నువ్వు atthesaru ఎలా రెడీ చేస్తావు పచ్చి పులుసుని వచ్చి నువ్వు రెడీ చేసినట్టే చేసి వీడియో తీయమందండి. ఆవిడ రెడీ చేసుకోవడానికి atthesaru ready అయిపోయింది కదండి. దాన్ని పక్కన పెట్టేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఈసారి పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి. ఈ బర్నర్ అయితే 4 పచ్చిమిరపకాయలే పట్టాయండి. మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి. కొంచెం మంది అయితే పచ్చి పులుసులో ఎండుమిరపకాయలు వేసుకుంటారండి. నాకు పచ్చి పులుసులో పచ్చిమిరపకాయలు వేయటమే ఇష్టం. నేను పచ్చిమిరపకాయలే కాలుతాను.
మంటను సిమ్లో పెట్టుకుని పచ్చిమిరపకాయ చుట్టూరు కాల్చుకోవాలి, ఎక్కడా పచ్చి లేకుండానే. ఈ పచ్చిమిరపకాయలు పచ్చి పులుసులో చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, పచ్చిమిరపకాయలు కాల్చేసుకున్నాం కదా, మంట ఉండగానే తీసేయటం వల్ల చేయి కూడా కాలుతుంది నాకు. తీయటం అవ్వలేదండి, 3 తీసాను కానీ నాలుగో తీయలేకపోయాను. మంట కట్టేసుకున్న తర్వాత మిరపకాయలు చూసారా కాల్చాను. ఆల్రెడీ నేను ఒక వంకాయ కాల్చుకున్నానండి. వంకాయ కాల్చడం మీకు చూపించాలని నేను వేరే మళ్ళీ కొత్త వంకాయ తెచ్చి కాలుతున్నాను. చూసారా, ఇది నేను ముందు కాల్చుకున్న వంకాయ అండి. ఎక్కడా పచ్చి లేకుండా వంకాయని నిదానంగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఈ వంకాయతో చేసిన పచ్చి పులుసు. నేను ఎలా చేస్తానో చూడండి, మా పల్లెటూరులో ఇలాగే రెడీ చేసుకుంటాం. ఈ పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రలో కూడా పచ్చి వాసన లేకుండా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. పచ్చి పులుసుకి ఈ జీలకర్ర పొడి చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ కట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం పీట మీద వేసుకుని అప్పడాల కర్రతో మెత్తని పొడిలా రెడీ చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. లాస్ట్లో ఈ పొడి వేయటం వల్ల మెత్తగా రెడీ చేసుకోవాలి. పచ్చి పులుసుకి రుచినిచ్చేదే అండి ఈ పొడి. కంపల్సరీగా ఈ పొడి వేసుకోవాలి లాస్ట్లోని. మా విలేజ్లో ఏ విధంగా రెడీ చేసుకుంటాం, మరి మీ టౌన్లో అది ఎలా రెడీ చేసుకుంటారో నాకు తెలియదు. విలేజ్లో వాళ్ళకైతే తెలుసండి ఈ విధానం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాల్చుకున్న పచ్చిమిరపకాయలు, వంకాయలు పొడండి. వంకాయని శుభ్రం చేసుకుందాం. ఈ వంకాయల్ని చాలా శుభ్రంగా రెడీ చేసుకోవాలి జాగ్రత్తగానే. అంటే లోపల ఏమన్నా పురుగు అది ఉంటే ఇప్పుడే చూసుకోవాలండి. చిన్నపిల్లలు అది శుభ్రం చేయడానికి ఇష్టపడరు, ఏ పురుగు ఉంటుందో అని. చూడండి, మనం నిదానంగా చూసుకుంటూ ఆ ఉడికిన గుంజంతా మనం ఒక పక్కన పెట్టుకోవాలి. వంకాయని స్టవ్ మీద కాల్చేటప్పుడు ఆ వంకాయ తొక్క కాలుతుంది కదండి, నల్లగా మాడిపోయినట్టు అయిపోద్ది. ఆ మాడింది రాకుండా మధ్యలో ఉన్న గుంజే వచ్చేలా చూసుకోవాలి. అందుకేంటి చిన్నపిల్లలు చేయనంటారు, పెద్ద పెద్దోళ్ళే చేస్తాం ఇలాంటివి. చిరాకు పడతారండి ఇది చేయడానికి, ఏంటంటే ఏ పురుగు ఉంటుందో అని భయపడి. అందుకని పెద్దోళ్ళమే చేస్తాం ఇలాంటివి. కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. ఈ చింతపండు 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. పచ్చి పులుసు ఎలా రెడీ చేస్తామో చూడండి. ముందు ఒక గిన్నె తీసుకుని మనం కాల్చుకున్నాం కదా పచ్చిమిరపకాయలని, వంకాయ గుజ్జుని వేసుకోవాలి. ఈ గుజ్జులోనే అండి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చూడండి, ఈ నాలుగోది కొంచెం బెల్లం, కంపల్సరిగా పచ్చి పులుసులో బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లం కూడా వేసేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని, వంకాయ గుజ్జుని ఇవన్నీ శుభ్రంగా బాగా పిసుక్కుని కలిపేసుకోవాలి. చూడండి, పేస్ట్లా రెడీ అయ్యే వరకు పిసుక్కోవాలి. టైం ఎక్కువే పడుతుంది. నేను మీకు తొందరగా చూపించాలని నేను వెంటనే మీకు కట్ చేసి చూపించున్నాను. ముద్దలా రెడీ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు అయితే ఎక్కువే పడతాయండి. ఉల్లిపాయలు తినటం వల్ల ఎండలో ఎక్కువైపోయాయి కదా, ఉల్లిపాయ తినటం వల్ల చలవని ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటాం. లాస్ట్లో ఉల్లిపాయలు కూడా వేసి బాగా పిసికేసుకోవాలి అన్నీ ముద్దలాగా. ఉల్లిపాయ రసం అది ఆ వంకాయకి బాగా పట్టి చాలా రుచిగా ఉంటుందండి. పిసుక్కుంటమే ఎక్కువ పచ్చి పులుసుకి. ఇప్పుడు మనం చింతపండుని కూడా పిసుక్కుని చిక్కగా పోసుకోవాలి, బాగా నీళ్ళగా కాదండి. చింతపండు పులుసు ఎక్కువ ఏం పడదు. మేము పలచగా చేసుకోమండి పచ్చి పులుసు, చాలా చిక్కగానే రెడీ చేసుకుంటాం. చూడండి, ఇప్పుడు మనం ఈ పులుసు వేసిన తర్వాత కూడా ఉల్లిపాయలలో ఉన్న రసం అంతా వచ్చేలా బాగా గట్టిగా పిసకాలి. ఇలా పిసికినప్పుడే అండి మంచి రుచిగా ఉంటుంది పచ్చి పులుసు. మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకుని ఎక్కడన్నా ఉట్టుల్లో చింతపండు పులుసు ఉండిపోతే ఆ నీళ్ళు కూడా పోసుకుని మళ్ళీ 2-3 సార్లు బాగా పిసికేసుకున్నామంటే అంతా కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే సరిపోయిందండి, నేను కరెక్ట్గానే వేసుకున్నాను. ఉప్పు బెల్లం అన్నీ సరిపోయాయి. చూడండి, లాస్ట్లో మనం జీలకర్ర పొడి రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలండి. ఈ పొడి కలుపుకున్న తర్వాత అండి మంచి రుచి వస్తుంది పచ్చి పులుసుకి, మంచి వాసననే. మా పల్లెటూరు పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చి పులుసుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3 రోజులు నిల్వ ఉంటుంది. ఇది అత్యవసరంలోకే కాదండి, ఇడ్లీల్లో కూడా చట్నీలో కూడా నంచుకుని తినచ్చు. చూసారా, మా పల్లెటూరు పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకెందుకండి ఆలస్యం, పెరట్లోకి వెళ్ళి ఒక పచ్చని అరిటాకు కోసి తెచ్చుకుని వేడి వేడి atthesaru వడ్డించుకోవాలి. మేము తింటాం అనగానే ఒక అరగంట ముందే రెడీ చేసుకుంటామండి atthesaru. ముందు పచ్చి పులుసు రెడీ చేసేసుకుంటాం, తినేటప్పుడే రెడీ చేసుకుంటాం వేడి వేడిగాని. atthesaru వడ్డించుకున్నాం కదండి. ఈ వడ్డించుకున్న తర్వాత ఈసారి పచ్చి పులుసు అండి, కమ్మ కమ్మని పచ్చి పులుసు, కారం కారంగా తీయ తీయగా పుల్ల పుల్లగా మంచి కమ్మగా ఉంటుంది జీలకర్ర వాసనతో. ఇప్పుడు మనం సన్నగా కోరుకున్న బెల్లాన్ని అప్పుడే కాసుకున్న కమ్మని నెయ్యి అండి. వేడి వేడి నెయ్యి ఎంత వేసుకున్నా కమ్మ కమ్మగా తినేయచ్చు వేడి వేడి అత్తేసరిలోని. ఈ వేడి వేడి అత్తేసరిలో వేడి వేడి నెయ్యి వేసుకుని సన్నగా కోరుకున్న బెల్లం వేసుకుని కలుపుకు తింటే చక్కెర పొంగల్ తిన్న ఫీలింగే ఉంటుందండి. ఇలా స్వీట్ తినేసిన తర్వాత అత్తేసరిలో నెయ్యి పచ్చి పులుసు వేసుకుని తింటాం. దాని తర్వాత కొంచెం పెరుగు వేసుకుని తింటామండి. ఈ atthesaru వండుకున్న రోజుని ఎంత తింటామో మాకే తెలియదు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మా పల్లెటూరు వంటలో రుచి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.